నిన్న పొదిలి గ్రామంలో రైతన్నకి అండగా జగనన్న పోరాటంలో రైతుల కోసం అండగా ఉండటం కోసం జగన్మోహన్ గారు వచ్చినప్పుడు ప్రకాశం జిల్లా నుంచి నలుమూలల వచ్చిన ప్రజలందరూ కూడా జగనన్న మీద ప్రేమతో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేసిన మంచి పనులు గుర్తు చేసుకుంటూ మా నాయకుడికి అండగా ఉండాలని చెప్పేసి సుమారుగా యాభై వేల మంది అరవై వేల మంది జనాలు జగన్తో పాటు నడిచి ఆ టొబాకో బోర్డు వేలం కేంద్రానికి వచ్చేసినప్పుడు జనసం పొదిలి మొత్తం జనసముద్రంగా మారి ఒక సునామీగా తయారైంది. దీన్ని ఓర్వలేక కావాలని కుటిల రాజకీయాలు చేస్తూ ఈ ప్రోగ్రాన్ని ఏ విధంగానే డైవర్ట్ చేయాలని చెప్పేసి మేము ముందస్తు అనుమతులు తీసుకొని జగన్మోహన్ గారి ప్రోగ్రాము ఫస్ట్ ఇరవై ఎనిమిది చేయాల్సి ఉండగా వర్షాభావం ఇబ్బంది వల్ల ఆ ప్రోగ్రాం డై పోస్ట్ పోన్ అయింది. ఆ రోజు కూడా మేము మార్కాపురం సైడు హెలిప్యాడ్ తీసుకొని టొబాకో బోర్డుకు డైరెక్ట్గా రెండు కిలోమీటర్ల స్ట్రెచ్ ఉంది, వంద అడుగుల రోడ్డు ఉంది, శాంతి భద్రతలు ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ ఇబ్బంది ఉండదని చెప్పేసి ఆ రోజు మేము police వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే కావాలని ఆ రోజు హెలిప్యాడ్స్కి పర్మిషన్ ఇవ్వకుండా, మేము పెట్టిన ప్లేస్లన్నింటికి హెలిప్యాడ్కు పర్మిషన్ ఇవ్వకుండా కావాలని చెప్పి ఒక కుటిల రాజకీయంతో ఒక డిస్టర్బ్ చేయాలి, ఒక కాన్స్పిరసీ చేయాలని చెప్పేసి కావాలని చెప్పేసి ఆ హెలిప్యాడ్కి పర్మిషన్ ఇవ్వకుండా మీరు ఇంకా రెండు మూడు ప్లేసులు చూసుకోండి అని చెప్పి దర్శి రూట్లో పర్మిషన్ ఇచ్చి, ఆ దర్శి రూట్లో కూడా పర్మిషన్ ఇచ్చిన తర్వాత హెలిప్యాడ్ నుంచి ఏ రూట్లోంచి జగన్మోహన్ గారి పొగాకు బోర్డుకి వెళ్ళాలని చెప్పేది కూడా police వాళ్ళే నిర్ణయించారు, మేము నిర్ణయించలేదు. police వాళ్ళు శాంతి భద్రతలన్నీ చూసుకొని వాళ్ళు నిర్ణయించిన రోడ్లో మేము పోయాం కానీ మేము కొత్త డైవర్షన్ చేసుకోలేదు. కానీ police వాళ్ళందరూ మే మీరు నిర్ణయించిన ప్లేస్లో మేము వెళ్తున్నప్పుడు మీరు కావాలని చెప్పేసి tdp వాళ్ళందరినీ అక్కడ నిరస నిరసనగా పెట్టించి ప్లకార్డులు పెట్టించేసి బ్లాక్ బెలూన్స్ పెట్టించేసి మా నాయకుడిని ఇబ్బంది చేసే విధంగా మీరు police ఫోర్స్ పెట్టి జగన్మోహన్ గారికి సెక్యూరిటీ ఇవ్వకుండా వాళ్ళ tdp కార్యకర్తల్ని, tdp మహిళల్ని కాపాడుకోవడం కోసం మీరు సెక్యూరిటీ పెట్టించినట్టున్నారు. మీరు ఆ విజువల్స్ చూస్తుంటే మీకు తెలిసిపోద్ది. జగన్ సార్ సెక్యూరిటీ జగన్ సార్కి సెక్యూరిటీ ఇవ్వకుండా ఒక నలభై మంది ముప్పై మంది మహిళల కోసం అంతమంది పోలీసులను పెట్టి వాళ్ళని కాపాడే ప్రయత్నిస్తున్నారు. పర్మిషన్లు మాకున్నాయి, వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ లేకుండా వాళ్ళని ఆ రోడ్డు మీద నిలబడాల్సిన అవసరం ఏముంది? దాంట్లోనే వాళ్ళ ఉద్దేశం అవుతుంది కావాలని డిస్టర్బెన్స్, ప్రోగ్రామ్ డిస్టర్బ్ చేయాలి, జగన్మోహన్ గారి ప్రోగ్రామ్ సక్సెస్ కాకూడదని చెప్పేసి అది పెట్టారు. నెక్స్ట్ పెట్టమా. దాని తర్వాత అక్కడ జగన్మోహన్ గారు వచ్చినప్పుడు వాళ్ళు నల్ల బెలూన్స్ ప్లకార్డ్స్ పట్టుకొని వాళ్ళు పోలీసులు అడ్డుకున్నా కూడా అదిగోండి అక్కడ వైట్ షర్ట్ వేసుకున్న వ్యక్తి ఏదో తిన్నాలకు వచ్చినట్టు చూసినట్టు ఆ బెలూన్స్ పోలీసు వాళ్ళ దగ్గర కూడా లాక్కొని జగన్మోహన్ గారి మీద వేయాలి, జగన్మోహన్ గారిని క్యాన్వాయ్ మీద వేయాలి, జగన్మోహన్ గారిని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి కావాలని నిరసన చేస్తూ బెలూన్స్ వేస్తూ ప్లకార్డులు వేస్తూ అది కనిపిస్తూ ఉంది. అది మీకు అసలు మీకు పర్మిషన్ లేకపోతే మీరు అక్కడ ఎందుకు రావాల్సిన అవసరం ఉంది? మీరు కావాలని రెచ్చగొట్టే కార్యక్రమం చేశారు మీరు. దాంట్లోనే ఒక యాసిడ్ ఉంటే యాసిడ్ దాటి ఉండి చేస్తే దాంట్లో బాంబులు పెట్టుకొని జగన్మోహన్ గారిని ఇబ్బంది పెట్టి జగన్మోహన్ గారిని చంపాలని ప్రయత్నిస్తే అది పూర్తిగా ఒక ఎక్స్సీఎంగా ఉండి ఒక జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉండాల్సిన వ్యక్తికి ఈ విధమైన సెక్యూరిటీ మీరు ప్రొవైడ్ చేసేది. జగన్మోహన్ గారు అక్కడ నిలబడితే వాళ్ళ చేతులు కరెక్ట్గా జగన్మోహన్ గారు తగులుతాయి. ఆ కార్యకర్తల వ్యక్తులు కానీ ఆ బెలూన్స్ వేసేవాళ్ళు కానీ ఈ వ్యక్తులు పడతాయి. పోలీసు వాళ్ళు చూస్తూ ఉన్నారు కానీ వాళ్ళని వాళ్ళని చెల్లాచెదురు చేయడం కానీ అబ్జెక్షన్ పెట్టే ప్రయత్నం ఏది చేయలే. జగన్మోహన్ గారి సెక్యూరిటీ కోసం వచ్చారా మీరు, వాళ్ళ సెక్యూరిటీ కోసం వచ్చారా? అది చాలా ఇబ్బందికరంగా ఉంది. జగన్మోహన్ గారిని ఈ రాష్ట్రంలో వచ్చిన తర్వాత ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడు మొన్న మిర్చి యార్డ్లో కానీ అనంతపురం విషయంలో కానీ ఇప్పుడు కానీ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయకుండా వాళ్ళు tdp కార్యకర్తలను కాపాడుకోవడం కోసం సెక్యూరిటీ పెట్టారు కానీ జగన్మోహన్ గారు ఇచ్చే పరిస్థితి లేదు. నెక్స్ట్ వీడియో పెట్టమ్మా. దాని తర్వాత అంత చిన్న రోడ్లో వీళ్ళు వస్తే ఆ పాస్ అయ్యి వీళ్ళు వస్తే ప్రోగ్రామ్ చే tdp వాళ్ళు వస్తే tdp వాళ్ళు వస్తే ఆడ శాంతి భద్రతలు ఇబ్బంది ఇబ్బంది పడుతుందని తెలిసి కూడా ఇన్ని సంవత్సరాలు police డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఇంతమంది వ్యవహరిస్తున్నారు, minister గారు మాట్లాడుతున్నారు, కావాలని జగన్మోహన్ గారు కక్షపూరితంగా వైసీపీలు అందరూ గూండాలు, వైసీపీలని సైకోలు అని చెప్పేసి మీరు చెబుతున్నారు. అమ్మ, రైతుల కోసం ఇచ్చే వ్యక్తి జగన్మోహన్ గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల ఖర్చు అన్ని గిట్టుబాటు ధరలు ఉన్నాయి కాబట్టి రైతును రాజు చేసిన వ్యక్తి కాబట్టి సుమారుగా యాభై వేల మంది జనాభా వచ్చి ఆ రోజు వస్తుంటే మీరు కావాలని డైవర్ట్ చేసుకోవడం కోసం ఆ ప్రోగ్రాం పెట్టారు. ప్లే చేయమ్మా. దాంట్లో క్లియర్గా మీరు చూస్తుంటే ఆ ప్లకార్డులు పెట్టుకున్న వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పులు రాళ్ళు అన్నీ వాళ్ళు ఇసేస్తున్నారు, వాళ్ళు పోలీసుల మీద ఇసేసారు. వాళ్ళు చేసింది అంత అఘాయిత్యం చేసి ఈ టీవీల్లో బోవీల్లో అందరూ పేపర్లో వైసీపీ వాళ్ళు కావాలని చేసి చెప్తున్నా అన్నారు. ఆ కానిస్టేబుల్కి దెబ్బ తగలటం నిజంగా బాధాకరమే, ఎవరు కోరుకోవట్లా. కానీ మీరు వాళ్ళని అనుమతించకుండా ఉంటే, వాళ్ళు అక్కడ ప్రోగ్రాంలో ఉండకుండా ఉంటే అసలు ఈ సమస్య వచ్చేది కాదుగా, ప్రశాంతంగా ప్రోగ్రాం జరిగిపోయేది కదా. మీరే పెట్టి కవ్వించి రెచ్చగొట్టి జగన్మోహన్ గారి మీద వ్యతిరేక నినాదాలు చేపించి నానా రకాలుగా లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ చేసింది వాళ్ళు.
రాళ్ళు వేసింది వాళ్ళు, కానీ మా మీద మా కార్యకర్తల మీద పైనుంచి వచ్చిన ప్రెజర్లో మా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి రెండు కేసులు పెట్టి త్రీ not seven కూడా పెట్టారని చెప్పి తెలుస్తుంది. అసలు ఎక్కడుంది? ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా పోలీసు వాళ్ళని కొట్టాలనో చంపాలనో మేము ఎందుకు ప్రయత్నిస్తాం? మాకు ఏ ఉద్దేశం లేదు. ఏదో చిన్న లా అండ్ ఆర్డర్ ఇష్యూ సమస్య వచ్చిందే మీరు చేసుకోవాలి, కానీ త్రీ not seven పెట్టి అలా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఆయన అన్ని చెప్పులు కానీ బిల్డింగ్ పైన చెప్పులు, ఈవెన్ డిఎస్పీ మీద చెప్పులు వేసింది కూడా tdp ఇళ్ళ దగ్గర నుంచే చెప్పులు వేసారు. ఫస్ట్ ఫ్లోర్లోంచి సెకండ్ ఫ్లోర్ నుంచి దర్శి డిఎస్పీ మీద కూడా చెప్పులు వేసింది. అసలు ఇదన్నిట్లకు కారణం మా ప్రోగ్రాం మేము పర్మిషన్ చేసుకుని సజావుగా చేసుకునే ప్రోగ్రాన్ని అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఆడ గునుపూడి భాస్కర్ అని చెప్పేసి ఒక మూడు రోజుల నుంచి కావాలని చెప్పి డ్వాక్రా మహిళలు ఇళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ ఇంట్లోనే ప్రోగ్రాం మొత్తం ప్లాన్ చేసి ఏ విధంగా దాడులు చేయాలి, ఏ విధంగా అరాచకాలు చేయాలి, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి, జగన్మోహన్ గారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మొత్తం ప్లాను స్క్రిప్ట్ మొత్తం వాళ్ళు చేసి మేము చేసామని చెప్పి డైవర్ట్ చేస్తున్నామని చెప్పి రకరకాలుగా చెప్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల టైంలో ఒక సంవత్సరం అయిపోయింది. మీరేమో ఈరోజు చూస్తూ ఉంటే మాది మంచి ప్రభుత్వం అని చెప్పి సుపరిపాలన తొలిగడుగు అని చెప్పేసి పేపర్లు శుభ్రంగా యాడ్లు వేసుకుంటున్నారు. అంతకుముందు ఒక మూడు నెలల క్రితం నాలుగు నెలల క్రితం ఏమో ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మంచి ప్రభుత్వం అని చెప్పి డాంబకాలు కొట్టాల్సింది మీరు కాదు, మంచి ప్రభుత్వం అని చెప్ప చెప్పాల్సింది ప్రజలు. మీరు ఇచ్చిన హామీలని కరెక్ట్గా చేసి ఉండి ఉంటే మంచి ప్రభుత్వం ప్రజలే అంటారు. ఇది మంచి ప్రభుత్వం కాదు కాబట్టి, ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం అండగా లేదు కాబట్టి, రైతుల కోసం అండగా లేదు కాబట్టి ఇంతమంది వేలాది మంది ప్రజలు, రైతులు, మహిళలు, బడుగు బలహీన వర్గాలందరూ ఒక మంచి ముఖ్యమంత్రిని మేము చూసుకోలేకపోయాం, చేసుకోలేకపోయాం అనే బాధతో ఇంతమంది జగన్మోహన్ గారికి అండగా ఉండటం కోసం వచ్చారు ఈరోజు. ఇదే మీకు నిదర్శనం. మీ సంవత్సర పరిపాలన ఎలా ఉందో అది బహిరంగంగా పెళ్ళుబుకిన ఉత్సాహంతో ప్రజలందరూ వచ్చారంటే మీ ప్రభుత్వం ఎంత అధ్వానంగా ఉందో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్నో రకాల శాంతి భద్రతలు ఇబ్బంది చేసుకోవడం కోసం ఎన్నో రకాలుగా డైవర్షన్ పాలిటిక్స్ కూడా చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన దాడుల్లో tdp వేసిన రాళ్ళలో తిరుపతి రెడ్డి అనే వ్యక్తి, మార్కాపురం కాన్స్టిట్యున్సీ వ్యక్తి దెబ్బలు కూడా తగిలినాయి. రాళ్ళు వేసింది tdp వాళ్ళు, చెప్పులు వేసింది tdp వాళ్ళు, ప్రలోభ పెట్టింది tdp వాళ్ళు, రెచ్చగొట్టింది tdp వాళ్ళు. అసలు పర్మిషన్ తీసుకొని మేము ప్రోగ్రాం చేస్తేనే మా మీద కేసులు పెట్టాల్సిన అవసరం ఏముంది?
ఈ ప్రజాస్వామ్యంలో నిరసన అన్నారు, నిరసన చేసుకోవడానికి టైం ఉంది, ప్లేస్ ఉంది. మా ప్రోగ్రాం ఎంతో ప్లేస్ చేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చెప్పేసి మేము ప్లకార్డులు పెట్టుకొని నిరసన చేస్తుంటే ఒప్పుకుంటారు మీరు? శాంతి భద్రతలకు ఇబ్బంది జరుగుతాయని చెప్పేసి ఒప్పుకోరుగా. మొన్న వెన్నుపోటు దినోత్సవం మేము ప్రోగ్రాం చేసి ఆ రోజు మేమందరం నిరసన ర్యాలీలు చేస్తుంటే మీకు పర్మిషన్ లేవు అని చెప్పేసి ఫ్లెక్సీలు బీకేసేసి జెండాలు బీకేసి ఎన్ని చేసినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఈ విధంగా అడ్డుపడతారా మీరు? దయచేసి ఇటువంటి ఆకతాయి పనులు ఆపేసి ప్రజలకి అండగా ఇచ్చిన హామీలు నెరవేర్చండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పేద పేద ప్రజల కోసం, రైతుల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాడు. ఇటువంటి దయచేసి ఇప్పుడైనా police వ్యవస్థ ఈ వీడియోలన్నీ చూసి ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకెళ్తాము. తప్పు చేసిన వాళ్ళని శిక్షించండి. తప్పుని ప్రోత్సహించిన మొత్తం tdp వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి రోజు రైతులకు అండగా ఉండేందుకు వారికి మద్దతుగా పొదిలికి గ్రామానికి ఇచ్చిన సందర్భంగా నిన్న జరిగినటువంటి రెండు మూడు సంఘటనలకి నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండించి, అలాగే ఎవరైతే ఆ రీతిగా ప్రవర్తించినారో, ఎవరైతే ఈ దుర్ఘటనలకు బాధ్యులో వారందరి మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి, చట్టపరంగా చర్యలు తీసుకోండి అని చెప్పేసి నిన్ననే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అధికారులను కోరడం జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే ఈరోజు చూసినట్లయితే police అధికారులు ఒకవైపున మాత్రమే వాళ్ళు ఎంక్వైరీ జరిపించి రెండో విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. ఒక కోణంలో కాదు చూడాల్సింది, వాళ్ళు అన్ని కోణాల్లో గమనించాల. అసలు నిన్నటి రోజు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి ఎన్ని వేల మంది వస్తున్నారు, ఎక్కడి నుంచి ప్రజలు వస్తున్నారు, రైతులు వస్తున్నారు అనేది డిపార్ట్మెంట్కి బాగా తెలుసు కదా. దానికి తగ్గట్టుగానే డిపార్ట్మెంట్ వాళ్ళు సెక్యూరిటీ ఏర్పాట్లు చేసుకున్నారు కదా. చేసుకున్నప్పుడు ఇంత భారీ కార్యక్రమం జరుగుతున్నప్పుడు నిరసన తెలిపేటువంటి వాళ్ళు చిన్న సంఖ్యలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఏ రీతిగా పర్మిషన్ ఇచ్చినారు? సంఖ్య కాదు ఇక్కడ కావాల్సింది. ఒక V I P, V V I P, Z plus category ఉన్నటువంటి సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వస్తూ ఉంటే మీరు కనీసం వాళ్ళని ఎందుకు నిర్వహించలేకపోయినారు? నిన్నటి రోజు జరిగిన విషయాన్ని మనం గమనిద్దాం. రెండు కిలోమీటర్ల చిల్లర జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాన్వాయ్ పోయింది. ఆ కాన్వాయ్ వెంట వేలాదిగా అభిమానులు, రైతులు, రైతు కూలీలు, మహిళలు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చినారు.
ఎక్కడన్నా ఏదన్నా ఒక చిన్న సంఘటన జరిగిందా? ఈ రెండు చోట్ల ఎందుకు జరిగింది? ఈ రెండు చోట్ల మీరు పోలీసు వ్యవస్థ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు జెడ్ ప్లస్ కేటగిరీకి ఇవ్వాల్సినటువంటి సెక్యూరిటీ కన్నా వాళ్ళకి ఎందుకు సెక్యూరిటీ ఇచ్చినారు? ఇచ్చింది నేను తప్పడ్డంలే. అసలు మీరు ముందే వాళ్ళని నిర్వహించుంటే, ఆపి ఉంటే అసలు ఈ సంఘటన జరగదు కదా. గమనించాలి డిపార్ట్మెంట్ వాళ్ళైనా పాలకులైనా. నిన్నటి రోజు రెండు కిలోమీటర్ల చిల్లర అంతమంది జనం వచ్చినారే, వాళ్ళు ఏమాత్రం కంట్రోల్ తప్పినా కానీ పరిస్థితి ఏంటి? శాంతి భద్రతలు ఏమవుతాయి? వాళ్ళు చాలా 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 సిస్టమేటిక్గా జగనన్న సైనికులుగా పద్ధతిగా నడిచినారు కాబట్టే ఎలాంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ఈ రెండు చోట్ల దురదృష్టం జరిగింది. జరిగిన దానికి కారకులు ఎవరు? ప్రేరేపించిన వాళ్ళు ఎవరు? ప్రేరేపించిన వాళ్ళని కుట్రదారులని పక్కన పెట్టేసి వీళ్ళేదో చెప్పేసిండ్రు, వాళ్ళు ఏదో రాయేసిండ్రు అంటున్నారు. ఈయన చెప్పేసినా, ఆయన రాయేసినా, ఇంకొకళ్ళు వేసినా అందరు కూడా బాధ్యులే కదా. వాళ్ళు మీకు మీకు మీరు చూసినటువంటి కెమెరాలలో అవతల tdp కి సంబంధించినటువంటి వాళ్ళు రాళ్ళు ఇచ్చినది కనిపించలేదా? వాళ్ళ మీద మీరు ఎందుకు కానీ కేసులు పెట్టలేకపోతున్నారు? ఈ కుట్రదారులు ఎవరు దీంట్లో? అసలు ఇంత దూరం జరిగేదానికి కారకులు ఎవరు? దయచేసి ఉన్నతాధికారులు ఈ విషయంలో జోక్యం చేసుకుని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను పరిరక్షించండి. లేకపోతే ఇలా ఇలాగే జరుగుతూ పోతుంటే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు, వాళ్ళల్లో వ్యతిరేకత వస్తుంది. అలాగే పాలకులను కూడా కోరుతా ఉన్నా, నిన్న మీరు చేసినారు, మీరు చేసింది మీరు చేసినారు కదా అని మాట్లాడుతున్నారు. సరే, ఒకవేళ మా ప్రభుత్వంలో పొరపాట్లు జరిగింటే దాన్ని మీరు ఆదర్శంగా తీసుకోబాకండి. ఆదర్శంగా తీసుకోకుండా మీరు ఈ తప్పులు చేసినా కూడా మేము చేయడం లేదు, మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకొని మీకన్నా పది రెట్లు సంక్షేమము అభివృద్ధి మీద దృష్టి పెట్టినాము, శాంతి భద్రతలను పరిరక్షించినామని చెప్పి చెప్పుకోండి. ఆ రీతిగా మీరు ఇంకెన్నేళ్ళైనా పరిపాలించండి, ప్రజల తీర్పు తీసుకొని మాకేం అభ్యంతరం లే. కానీ మా ఒక బురద మా మీద బురద జల్లి మీరు చేసిండ్రు మీరు చేసిండ్రంటే ఒకవేళ మేము తప్పిదం చేస్తే మీరు దానికి మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చేద్దామనుకుంటున్నారా? రాష్ట్రం యొక్క పరిస్థితి ఏమవుతుంది? ఊరికే మనం సంక్షేమ పథకాలు లేకపోతే అభివృద్ధి ఏంగానే ప్రయోజనం లే. రాబోయే తరాలకు మంచి విధి విధానాలు, మంచి సంస్కృతిని కూడా ప్రసాదించాలా. అంతేగాని ఇంత దుర్మార్గంగా ఒక వివిఐపి వస్తున్నటువంటి కార్యక్రమంలో ఆ రీతిగా వాళ్ళు రావడము, ఈ ఈ పోలీసు వారు వాళ్ళని నివారించకపోవడము, ముందే ఆపకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. అలాగే దీంట్లో ఉన్నటువంటి కుట్ర మొత్తం కూడా బయటికి తీసి మీరు ఇంకా నాలుగు సంవత్సరాలు పరిపాలన చేయాలా. నాలుగు సంవత్సరాల తర్వాత ప్రజల తీర్పు ఏ రీతికి వస్తుందో ఆ రోజే తెలుస్తుంది, ఇబ్బంది ఏంలే. ఈ నాలుగు సంవత్సరాలు మీరు మంచి పరిపాలన అందించండి, సంక్షేమం మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చండి, అలాగే మంచి పరిపాలన అందించండి, శాంతి భద్రతలను ఇబ్బంది లేకుండా చూడండి. అంతేగాని ఇంకొకరిని ఎవరినో మేమేదో పొరపాటు చేసింటే దాన్ని ఆదర్శంగా తీసుకొని మాత్రం చేయగాకండి అని చెప్పేసి కోరుతూ, దీంట్లో నిజమైన దోషులను అందరినీ కూడా శిక్షించాలి. పార్టీలు కాదు ఇక్కడ అధికారులు చూడాల్సింది, ఎవరైతే తప్పు చేసినారో వాళ్ళను మీరు ఉపేక్షించొద్దు. మీరు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అసలు పర్మిషన్ లే, మాకు పర్మిషన్ ఇచ్చి వాళ్ళు ఈ రీతిగా చేస్తూ ఉంటే వాళ్ళని నిర్వహించకపోవడమే ఒక పొరపాటు. మీరు ఏ రీతిగా మా వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నా కూడా నిన్నటి రోజు మీరు మూడు నాలుగు సందర్భాల్లో మా కార్యకర్తలను నాయకుల మీద లాఠీచార్జ్ చేసినారు. మేము దానికి కూడా మేమేం అనలే, బాధపడలే, ఎక్కడ మాట్లాడలే. కారణం ఏంటంటే శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి చేసినారు. మా వాళ్ళు ఏదో ఉత్సాహంతో ఉన్నారు, ఆ ఉత్సాహాన్ని వీళ్ళు కొద్దిగా తగ్గించేసేసి సమస్యలు ఉత్పన్నం కాకూడదు, కాకుండా ఉండాలనేటువంటి భావనతోటి మీరు చేసినారనేటువంటి సదుద్దేశంతో మేమేం మాట్లాడలే. కానీ ఇంత దుర్మార్గంగా ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి వస్తూ ఉంటే రోడ్డు మీద మా వాళ్ళు వేల సంఖ్యలో జనాలు పోతూ ఉంటే వీళ్ళు రెచ్చగొట్టే విధంగా పో ఉంటే కూడా మీరు దాన్ని నిర్వహించకపోవడం అనేది సమంజసమైన విషయం కాదు. ఇప్పటికైనా కానీ అధికారులు, పాలకులు ఈ విషయం మీద దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు జరగకుండా చూడాలని చెప్పేసి కోరుతా ఉన్నా. ఎవరైనా ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా నిజంగా తప్పు చేసిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని కూడా డిపార్ట్మెంట్ను కోరుతా ఉన్నాను.